Hi hello, welcome to fishing in Telugu. నేను మీ ఆల్రౌండర్ అక్బర్. ఈరోజు అయితే మనం ఒక అద్భుతమైనటువంటి విషయంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. చేపలు పట్టడంలో ప్రధాన పాత్ర పోషించేటటువంటి మన ఎత్తు బెండు ఏదైతే ఉందో దీని మీద ఒక అద్భుతమైనటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటి అద్భుతమైన విషయం ఏంటి అంటే, ఈరోజు మనకి ఇక్కడ ఎత్తు బెండు ఏదైతే ఉందో దీన్ని మనం మత్స్యకారులు సాయంత్రం వలలు వేసిన తర్వాత మళ్ళీ తెల్లవారుజామున 2 గంటలకి, 3 గంటలకి, 4 గంటలకి ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళి ఈ వలలు తీసి మళ్ళీ చేపలు తీసుకుని రావడం జరుగుతుంది. ఈ సందర్భంలో సాయంత్రం వేసిన వల దగ్గరికి మళ్ళీ ఉదయం తెల్లవారుజామున వెళ్ళేటప్పటికి మనకి ఆ చీకటి ఉండటం వల్ల చీకట్లో మనకి మన ఎత్తు బెండు దొరక్క ఒక గంట అర్ధ గంట మనం లేట్ అయిపోతూ ఉంటాం. ఆ సూచిగా వెళ్తేనే దొరికితే దొరికిద్ది, లేకపోతే చాలాసేపు తిరగాల్సి వస్తుంటుంది. అలాంటి ఇబ్బంది పడకుండా మనం అందంగా మన ఎత్తు బెండుని తయారు చేసుకొని మనకి రేడియం స్టిక్కర్ అని చెప్పేసి ఇది RTO ఆఫీసుల్లో మాత్రమే దొరికింది. మా దగ్గర అయితే అర మీటరు 100 రూపాయలకి అమ్ముతూ ఉంటారు. మరి మీ దగ్గర ఎంత అమ్ముతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆన్లైన్లో కూడా మీకు రేడియం స్టిక్కర్ దొరికిద్ది, కానీ అది పనిచేయదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయంలో మీరు రాజీ పడొద్దు. కేవలం RTO ఆఫీసుల్లో దొరికేటటువంటి వెహికల్స్కి వేసేటటువంటి రేడియం స్టిక్కర్ను మాత్రమే మీరు ఉపయోగించండి. వీటిని తీసుకొచ్చేసి మనం అందంగా తయారు చేసుకున్నటువంటి ఈ బెండుకి ఏదైతే ఉందో ముక్కలు ముక్కలు కట్ చేసి మనం దీన్ని ఇలా అతికించుకోవాలి. అతికించుకుంటే మీరు దీన్ని అతికించుకున్న తర్వాత మీరు ఏ టైంలోకి వెళ్ళి మీ దగ్గర మీ చేతిలో ఒక బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీ హెడ్ బ్యాటరీ ఉంటుంది, రెండోది హ్యాండ్ బ్యాటరీ ఉంటుంది. ఈ రెండిట్లో ఏది తీసుకెళ్ళినప్పటికీ మీరు వెళ్ళిన ప్రదేశానికి కొంచెం దూరంలో ఉన్నప్పటికీ దాన్ని అటు ఇటు వేసినట్లయితే మీ ఎత్తు బెండు ఎక్కడుందో అక్కడ అది మీకు ఆ లైటింగ్ కొట్టడం వల్ల మీకు అది మీకు కనిపించింది. మీరు 2ంటికి వెళ్ళినా, 3ంటికి వెళ్ళినా, 4ంటికి వెళ్ళినా మీరు మీ ఎత్తు బండి దగ్గరికి డైరెక్ట్గా చేరుకుంటారు ఈ రేడియం స్టిక్కర్ ఉండటం వల్ల. ఈ రేడియం స్టిక్కర్ లేకపోయేసరికి మీరు అటు ఇటు అటు ఇటు తిరగాల్సి వస్తుంది. ఈ రేడియం స్టిక్కర్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఈ మనకి రెడ్ దొరికిద్ది, ఎల్లో దొరికిద్ది, వైట్ దొరికిద్ది. అన్నిటికంటే బాగా కొట్టేది వైట్. వైట్ బాగా కొట్టిద్ది, ఆ తర్వాత రెడ్ బాగా కొట్టిద్ది. రెడ్ అయితేనేమో మీకు దగ్గర నుంచి బాగా కొట్టిద్ది, వైట్ అయితే లాంగ్లో ఎక్కడున్నా కూడా మీకు స్టార్ లాగా మెరుస్తూ ఉంటుంది అనమాట. వైట్కి ఎక్కువ. అందుకే నేను ఈరోజు చెరువులో దిగటం కోసం వైట్ స్టిక్కర్ని తీసుకుని రావడం జరిగింది. ఈ వైట్ స్టిక్కర్ నాకైతే మంచిగా అనిపించింది. నేను దాదాపు ఒక 5-6 సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాను. అందుకే నాకైతే వైట్ స్టిక్కర్ మీద ఎక్కువ అభిమానమో లేకపోతే ఎక్కువ కనపడిద్దనో చెప్పేసి నేను వైట్ స్టిక్కర్ తెచ్చుకోవడం జరిగింది. మీరు కూడా పాలేరు కానీ, వైరా కానీ, ఇంకా లంకా సాగర్ కానీ, ఇంకా SRSP కానీ, ఇలా శ్రీశైలం కానీ, ఇంకా నాగార్జున సాగర్లో కానీ ఎక్కడైతే అక్కడ మీరు చేపలు పడుతూ ఉంటారో దూర ప్రాంతాల్లో మీరు గనక ఈ యొక్క రేడియం స్టిక్కర్తో గనక మీరు వేసుకొని మీ ఎత్తురాయిని దవలాడినట్లయితే మీకు ఎత్తురాళ్ళు తొందరగా దొరుకుతాయి. మీరు చేపలు ఎక్కువ తొందర పట్టుకొని ఉదయం 6 గంటలకల్లా తీసుకొచ్చి మీ వ్యాపారస్తులకు వేసుకొని మీ పనిని తొందరగా ముగించుకోవడానికి మీకు అత్యంత అవసరం అయ్యేది రేడియం స్టిక్కర్. ఈ యొక్క రేడియం స్టిక్కర్ని మీరు RTO ఆఫీసులో కొనుక్కొని మీరు ఇలా చేసుకొని అందంగా తయారు చేసుకొని దీన్ని మీ యొక్క చేపల వేట కొనసాగించడంలో ఇది ప్రముఖ పాత్ర పోషించింది అనేది నా అభిప్రాయం. అందుకే ఈ యొక్క వీడియో చేయాలని అనిపించింది నేను ఈ పని చేసుకుంటూ, అందుకే మీకు ఈ యొక్క వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా ఏదైనా విషయాల గురించి మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాటి మీద తప్పకుండా నేను వీడియో చేయడం జరుగుతుంది. Thank you for watching.